రెండు వేల పద్నాలుగులో ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల మంది పాస్పోర్ట్ సరెండర్ చేసి సిటిజన్షిప్ రిలింక్విష్ చేసి వెళ్ళిపోయారు. పదహారులో ఒక లక్ష నలభై ఒక్క వేల మంది, ఇరవై ఒకటిలో ఒక లక్ష అరవై మూడు వేల మంది, ఇరవై రెండు ఆఖరి సంవత్సరం మనకి డేటా ఉన్న సంవత్సరం ఇరవై రెండు ఇరవై రెండులో రెండు లక్షల పాతిక వేల మంది పాస్పోర్ట్ సరెండర్ చేసి పౌరసత్వాన్ని వదులుకుని భారతదేశం నుంచి వెళ్ళిపోయినటువంటి వాళ్ళ సంఖ్య. మీకు ఇంకో విషయం చెప్పాలి. మామూలుగా అమెరికాలోకి ఇల్లీగల్గా చొరబడుతున్నటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువగా సౌత్ అమెరికా నుంచి ఉంటుంది. మీకు కొలంబియా నుంచి, హైతీ నుంచి, ఇటువంటి చిన్న చిన్న దేశాల నుంచి ఉంటుంది. కానీ గత రెండు సంవత్సరాలుగా the highest illegal migrants into the United States is from India. U S immigration లెక్కల ప్రకారం లాస్ట్ ఇయర్ తొంభై ఆరు వేల మంది చిల్లర ఇండియా నుంచి ఇల్లీగల్గా అమెరికాలోకి ప్రవేశించడానికి, చొరబడడానికి ప్రయత్నం చేశారు అనేది అమెరికా వారు చెప్తున్నటువంటి లెక్క. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే మనకి వైబ్రెంట్ గుజరాత్ అని ఒక రాష్ట్రం ఉంది, ఐడియా ఉందా మీకు? వైబ్రెంట్ గుజరాత్ నుంచి ఇరవై ఐదు వేల మంది ఉన్నారు అందులో. ఇందులో ఇది ఇవాళ జరుగుతున్నటువంటి పరిస్థితి. అంటే దేశం ఎంత వెలిగిపోతుందంటే కొంచెం దూరం వెళ్ళి చూద్దాం ఈ వెలుతుల్ని అని చాలామంది బయటికి బయలుదేరుతున్నారు. ఎలాగోలాగా లీగల్గానో ఇల్లీగల్గానో వెళ్ళి వెళ్ళి చూద్దామని బయట బయటకు పోతున్నారా ఏంటో మరి తెలియట్లేదు. మరి చాలామంది వెళ్ళిపోతున్నారు. ఇక గత సంవత్సరం మొత్తం సంవత్సరానికి బడ్జెట్లో లాస్ట్ ఫిజికల్లో లాస్ట్ ఆఖరి గత ఆర్థిక సంవత్సరంలో మొత్తం సంవత్సరానికి సరిపడా కేటాయింపు Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme MNREGA, దానికి కేటాయించినటువంటి మొత్తం one year allocation was exhausted in six months time. Because మీకు తెలుసు కదా, ఇది డిమాండ్ బట్టి చేసేటువంటి. సో ఎంత డిమాండ్ పెరిగిపోయిందంటే మన్రేగా ఉద్యోగాలకి, మన్రేగా పనులకి మినిమం వేజ్ అంటే మినిమం వేజ్ కూడా తీసుకోవడానికి సంశయించకుండా వచ్చి మాకు పని కావాలి అని అడుగుతున్నటువంటి వారి సంఖ్య ఎంత పెరిగిపోయిందంటే సంవత్సరం మొత్తానికి చేసినటువంటి కేటాయింపు కేవలం ఆరు నెలల్లో అయిపోయింది. ఇది ఇది మరొకటి. అంటే మన గ్రామీణ భారతం ఎంతగా వెలిగిపోతుందంటే ఎంతో కొంత కూలి దొరికితే చాలు అనుకున్నటువంటి వాళ్ళ సంఖ్య నెల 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 పెరిగిపోయి సంవత్సరానికి కేటాయించిన డబ్బులన్నీ కూడా ఆరు నెలల్లో అయిపోయాయి. ఇది వాళ్ళ ఉన్నటువంటి పరిస్థితి. అగ్రికల్చర్ ఇన్కమ్స్ కానీ, భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కూలీల యొక్క ఆదాయాలు కానీ ఎక్కడ పెరుగుదల లేదండి గత పది సంవత్సరాలు. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కొంత పెరుగుదల కనపడింది అని కొన్ని పేపర్లు, some states have seen growth in rural incomes, in unorganised sector incomes అని హెడ్లైన్ పెడతాయండి. అబ్బో ఎక్కడ పెరిగాయి, ఎలా పెరిగాయి, ఎంత పెరిగాయి అని చూస్తే బాలసుబ్రహ్మణ్యం గారు పాయింట్ టూ పర్సెంట్ పెరిగాయి. పాయింట్ టూ పర్సెంట్ అంటే చాలామంది హెడ్లైన్ చూసి వదిలేస్తారు కదా, వాళ్ళకి తెలుసు హెడ్లైన్ చూసి వదిలేస్తారు, అంచేత అలా హెడ్లైన్ పెట్టేస్తారు, కింద చూస్తే పాయింట్ టూ పర్సెంట్ పెరిగిందట. అలాగే ఆ మధ్య ఒకసారి ఇన్ఫ్లేషన్ గత మూడు త్రైమాసికాల్లో కనిష్ట స్థాయికి ద్రవ్యోల్బణం అని ఒక హెడ్లైన్ చూశానండి ఒక ఇంగ్లీష్ పేపర్లో. Inflation falls to the lowest in the last three quarters అని. ఎంత అని చూస్తే, అంటే అది హెడ్లైన్, అది వదిలేకంటే కింద చూసామనుకోండి, కింద చూస్తే ఏంటంటే అండి ఆ ఇన్ఫ్లేషన్ ఎక్కడి నుంచి ఎక్కడ పడింది అంటే సెవెన్ పాయింట్ వన్ నుంచి సిక్స్ పాయింట్ నైన్కి పడింది. అది పడ్డమంటామండి మనం. ఇలాగా హెడ్లైన్ మేనేజ్మెంట్ తోటి వెలిగిపోతోంది వెలిగిపోతుంది అని చూపించేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. అయితే ఒక విషయంలో బాగా వెలిగిపోతుంది, అందులో ఏమనుమానం లేదు. మరి మీకు ఆ మాట చెప్తే మీకు గర్వంగా ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ చాలామంది గర్వపడతారు. రెండు వేల పద్నాలుగు నాటికి ఈ దేశంలో నూట ఇరవై ఐదు మంది బిలియనీర్లు ఉండేవారండి. ఇవాళ నూట అరవై ఐదు మంది ఉన్నారు. ఎంత గొప్ప విషయం అండి. ఇక్కడ ఎవరు లేరనుకుంటాను. అసలు మీరేం గర్వపడలేదు, కానీ గర్వపడాలి కదా, మనవాళ్లే కదా వాళ్ళంతా. ఎంత బాగా పెళ్లి చేసుకుంటారండి. పెళ్లి కన్నా ముందట అది పెళ్లి వేరే. మొత్తం అక్కడ ఆ చిన్న ఊళ్ళో ఉన్నటువంటి ఉన్నటువంటి విమానాశ్రయాన్ని ఆ పది రోజులు అంతర్జాతీయ విమానాశ్రయంగా దాన్ని ప్రకటించేశారు. అక్కడే మంత్రులు కూర్చున్నారు, కస్టమ్స్ వాళ్ళు కూర్చున్నారు, ఇమిగ్రేషన్ వాళ్ళు కూర్చున్నారు, వాళ్ళు కూర్చున్నారు, వీళ్ళు కూర్చున్నారు. చాలా పెద్ద ఎత్తున సంబరాలు జరిగాయి ఇక్కడ. మరి ఇదంతా వెలిగిపోవడం కాదు, నిరుద్యోగం పెరిగిపోతుంది, ధరలు పెరుగుతున్నాయి, ఇక్కడి నుంచి చాలామంది వెళ్ళిపోతున్నారు. మన పారిశ్రామికవేత్తలు ఈ ప్రభుత్వం గొప్పగా పనిచేస్తుంది అని అప్పుడప్పుడు ప్రకటనలు ఇస్తూ ఉంటారు, మీరు చూస్తుంటారు. ఆ మధ్యనైతే ఏదో ఒక సమావేశంలో ఒక పెద్ద పారిశ్రామికవేత్తని, పేరు చెప్పదలుచుకోలేదు బాగుండదు, ఆయన లేచి నుంచి ప్రధానమంత్రి గారిని బాగా పొగిడారు కూడా. ప్రధానమంత్రి గారు ముసిముసి నవ్వు కూడా నవ్వుకున్నారు. సంతోషిస్తారు కదా, ఆయన ఆయన చేస్తున్నటువంటి కృషిని ఎవరైనా గుర్తించి బాగుందని అంటే సంతోషిస్తారు ఎవరైనా. కానీ రెండు వేల పద్నాలుగుకి ముందు ఈ దేశంలో డొమెస్టిక్ ఇన్వెస్ట్మెంట్ అంటే అంటే ఈ దేశంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు పెట్టుబడి పెట్టేటటువంటి పెట్టుబడి పెట్టేటటువంటి పెట్టుబడి ముప్పై ఒక్క శాతంగా ఉంటే ఇవాళది పంతొమ్మిది శాతానికి పడిపోయిందండి. నేను ఒక పారిశ్రామికవేత్త ప్రభుత్వం బాగా పనిచేస్తుంది అని నోటి మాటకి నమ్మేటువంటి వాడిని కాదు. ఒక పారిశ్రామికవేత్త ప్రభుత్వం బాగుంది, ఇక్కడ వాతావరణం బాగుంది అని అన్ అన్నాడంటే ఎప్పుడు అతను చెప్పినటువంటి మాటకి విశ్వసనీయత ఉంటుందంటే ఆయన నిజంగా పెట్టుబడి పెడితే. ఆయన పెట్టుబడి పెట్టకుండా ముప్పై ఒక శాతం పంతొమ్మిది శాతం ఒక పక్క పడిపోతూ, ఒక పక్కన అనేక మంది లక్ష ముప్పై వేల మంది, లక్ష అరవై వేల మంది, రెండు లక్షల మంది పిలిచి బయటకు వెళ్ళిపోతూ ఉంటే వాడు చెప్పేదాన్ని ఎలా మనం నమ్ముతామండి? భారతదేశం వెలిగిపోతుంది అనుకోవాలా, మెరిసిపోతుంది అనుకోవాలా, కాదనుకోవాలా? ఇది జరుగుతుంది. ఇంత తక్కువ పెట్టుబడి పడిపోవడానికి, ముప్పై శాతం నుంచి ముప్పై ఒక్క శాతం నుంచి కిందకి పడిపోవడానికి ఏంటి కారణం అని ఆలోచిస్తే పాపం ప్రభుత్వం వాళ్ళకి ఏమీ తక్కువ చేయట్లేదండి. ఏం తక్కువ చేసిందండి? దగ్గర దగ్గర పాతిక లక్షల కోట్లు రుణాలు మాఫీ చేసేసింది. అంతకన్నా ఏమైనా చేస్తారండి ఎవరన్నా? ఏమైనా చేయగలరా? అయినా కూడా వీళ్ళకి అసలు బుద్ధి లేదు ఈ పారిశ్రామికవేత్తలకి. ఇంకేం కావాలి ఏమండి? ముప్పై శాతంగా ఉన్న కార్పొరేట్ పన్నుని ఇరవై రెండు శాతానికి తగ్గించేసిన అయినా కూడా వీళ్ళేమి వీళ్ళేమి సంతృప్తి పట్టలేదంటే ఏం చేయాలండి? ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్స్ అని ఒక స్కీమ్ ప్రవేశపెట్టారు బాలసుబ్రహ్మణ్యం గారు. అయినా కూడా వీళ్ళు పెట్టుబడి పెట్టకపోతే మనం ఏం చేస్తాం? ఏం చేస్తాడైనా? ఓ పక్కన రుణాలు మాఫీ చేసేస్తున్నాడు, ఓ పక్కన ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు, మరో పక్క పన్నులు తగ్గించేస్తున్నారు, అయినా కూడా పెట్టుబడి పెట్టట్లేదండి వీళ్ళు. చూడండి, ఎందుకు పెట్టుబడి తగ్గిపోతుంది అంటే అంటే దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వాతావరణం బాగాలేదు అనేది వాళ్ళు ఎక్కడో అక్కడ పసిగట్టారు. లేకపోతే లేకపోతే లాభం వస్తుంది, బాగుంటుంది అంటే ఏ పారిశ్రామికవేత్త, ఏ వ్యాపారవేత్త పెట్టుబడి పెట్టకుండా ఆ డబ్బంతా ఇంట్లో పెట్టి కూర్చుంటారండి. అంచేత పెట్టుబడి దృష్ట్యా చూసినా, ఉద్యోగాల దృష్ట్యా చూసినా, మనుషులు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం దృష్ట్యా చూసినా, ఉద్యోగాలు ఏ రకంగా చూసినా కూడా, ధరల దృష్ట్యా చూసినా, ఏ రకంగా చూసినా కూడా భారతదేశం చాలా ఇబ్బందుల్లో ఉంది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది.